నమస్తే, ఎస్ఎంటీవీ న్యూస్కు స్వాగతం. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని హన్మకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య అభిప్రాయం వ్యక్తం చేశారు. హసన్పర్తిలో జరిగిన గ్రామీణ జాతీయ అభివృద్ధి సంస్థ ఆవిర్భావ వేడుకల్లో కలెక్టర్ ప్రావీణ్య పాల్గొన్నారు. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా గ్రామ స్థాయిలో అభివృద్ధిని సాధించడం జరుగుతున్నదని జిల్లా కలెక్టర్ ప్రావీణ్య అభిప్రాయం వ్యక్తం చేశారు. హసన్పర్తిలోని టీటీడీసీలో ఆర్డీఏ ఎంపీడీఓలు కలిసి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా జరిపారు. ఈ సందర్భంగా పాల్గొన్న కలెక్టర్ మాట్లాడుతూ, గ్రామ అవసరాలను గుర్తించి ప్రాధాన్యత గల పనులు చేపట్టడం ద్వారా గ్రామ అవసరాలతో పాటు గ్రామ అభివృద్ధి సాధించడం జరుగుతున్నదని కలెక్టర్ అన్నారు. ఇటీవల నిర్వహించిన ఆత్మీయ భరోసా సర్వే కార్యక్రమం తక్కువ సమయంలో లక్ష్యాన్ని పూర్తి చేయడం, అందుకు సహకరించిన ప్రతి ఒక్క ఉద్యోగికి కలెక్టర్ అభినందనలు తెలిపారు. ఈ ఏడాది 2.91 లక్షల పని దినాలను అధిగమించి ఉపాధి హామీ పనులను పూర్తి చేయాలని కలెక్టర్ కోరారు. తక్కువ సమయం ఉన్నందున గ్రామాలలోని ప్రాధాన్యత అంశాలను పరిగణలోకి తీసుకొని కిచెన్ షెడ్, ప్లాంటేషన్, మరుగుదొడ్ల నిర్మాణం మున్నగు వాటికి అధిక ప్రాధాన్యత ఇవ్వాలని కలెక్టర్ చెప్పారు. జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా ఇతర పథకాల కంటే గ్రామ అభివృద్ధి ఎక్కువ సాధించడం జరుగుతున్నదని, అందుకు ఉపాధి హామీ పథకానికి అధిక ప్రాధాన్యత ఇవ్వాలని కలెక్టర్ తెలిపారు. ఈ సందర్భంగా ఉద్యోగులకు ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో DRDA PD Meena Srinu, additional PD Srinivas, ఎంపీడీఓలు, ఏపీఓలు, ఈసీలు పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
గారు, అడిషనల్ డిఆర్డిఓ గారు, వేదిక పైన ఉన్న డిఆర్డిఓ ఆఫీస్ నుంచి విచ్చేసిన అదర్ స్టాఫ్, ఎంపీడీఓస్ అందరూ అండ్ ఈజీఎస్ సైడ్ నుంచి ఇక్కడ విచ్చేసి మీకు అందరికీ ఈరోజు ఈజీఎస్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అండ్ ఈరోజు ఈ మీటింగ్ మనం పెట్టుకోవటానికి ఉద్దేశము టూ థింగ్స్. ఒకటి, ఇప్పటి వరకు ఎంతైతే మనము కృషి దాని గురించి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేయడానికి. రెండోది, మనకి రాబోయే నెక్స్ట్ 2-3 మంత్స్ క్రూషియల్ ఉంటాయి కాబట్టి దాని గురించి కూడా ఒకసారి డిస్కస్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో మనము ఈరోజు ఈ సమావేశం పెట్టుకోవడం జరిగింది. So no doubt that starting from మన సోషో ఎకనామిక్ సర్వే అప్పటి నుంచి ఫాలోడ్ బై రెగ్యులర్గా ఏదో ఒక సర్వే వస్తూ ఉంది. మనకి ఫీల్డ్ స్టాఫ్లో ఎవరు ఉన్నారు, ఆ పేరుకి తగ్గట్టుగా మీరందరూ కూడా అన్ని స్కీమ్స్ ఏవైతే సర్వేస్ ఉన్నాయో అన్నీ కూడా మీరు చాలా మంచిగా కంప్లీట్ చేసుకున్నారు. అండ్ కమింగ్ టు మన ఆత్మీయ భరోసా స్కీమ్ అప్పుడైతే చాలా చక్కగా లిమిటెడ్ టైం ఉన్నా కానీ చాలా మంచిగా కంప్లీట్ చేసుకున్నారు.
రెస్పాన్సిబిలిటీ తీసుకొని 100% అప్డేషన్స్ కంప్లీట్ చేసినందుకు మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అండ్ ఇప్పటి వరకు ఏవైతే ఆబ్జెక్షన్స్ వచ్చాయో అవన్నీ కూడా మీరు కంప్లీట్గా వెరిఫై చేసి అప్డేషన్స్ కూడా కంప్లీట్ చేసింది అన్ని డిస్ట్రిక్ట్స్లో మనదే ఫస్ట్ చేశారనేది కూడా డిఆర్డిఓ గారు చెప్పారు. So that is very good direction. But once again objections ఇవన్నీ కూడా మళ్ళీ చెక్ చేసుకోండి as per norms, because later ఇబ్బంది కాకూడదు ఎవరికి కూడా. సో ప్లీజ్ ఎన్ష్యూర్ that మీరు ఏవైతే చేస్తున్నారో కరెక్ట్గా చెక్ చేసి అప్లోడ్ చేయండి అనేది కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. నెక్స్ట్ కమింగ్ టు మన ఈజీఎస్ యాక్టివిటీస్లో మీకు అందరికీ గుర్తుంటుంది, ఫస్ట్ ఈజీఎస్ స్కీమ్ వచ్చినప్పుడు చిన్న స్కేల్లో స్టార్ట్ అయింది. ఫ్యూ ఇయర్స్ తర్వాత గుంతలు తీస్తారు మళ్ళీ పూడ్చుతారు అనేది ఒకటి మిస్ ఇన్ఫర్మేషన్ క్యాంపెయిన్ లాగా స్ప్రెడ్ అయింది. ఆ స్టేజ్ నుంచి ఈ రోజుకి ఏ ఊర్లో అయినా కానీ మంచి డెవలప్మెంట్ వర్క్స్ ఏమైనా జరుగుతున్నాయి అంటే అది ఎప్పుడు కూడా ఈజీఎస్ కిందనే. సో అది రెండు రకాలు, ఇండివిజువల్ ఓన్డ్ అసెట్స్ కావచ్చు, లేదు అంటే మనం కమ్యూనిటీకి డెవలప్ చేసే అసెట్స్ అవ్వచ్చు. రెండు కూడా మనం చాలా వరకు ఇప్పుడు ఈజీఎస్ కిందనే చూసుకుంటున్నాము. కమ్యూనిటీ లెడ్ ప్రోగ్రామ్ కాబట్టి ఎవరికి ఏ ఊర్లో ఏది అవసరం ఉందో అది గుర్తించి మనం ఆ వర్క్స్ టేకప్ చేస్తాం కాబట్టి మంచి వర్క్స్, కావాల్సిన వర్క్స్ జరుగుతాయనే నమ్మకం ఒకటి మనకి ఈజీఎస్ మీద ఉంటుంది. రెండు అసెట్స్ ఒక ఊర్లో ఉన్నాయంటే ఈ అసెట్స్ కరెక్ట్గా జరగాలి ఆర్ బిల్డింగ్స్ కంప్లీట్ అవ్వాలి అంటే మీరు ఈజీఎస్లో మనకు ఉన్న టార్గెట్ టైంకి కంప్లీట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో మా రిక్వెస్ట్ ఏమి అంటే ఈ నెక్స్ట్ 2-3 మంత్స్ కూడా మీరు కంపల్సరీ ఎఫర్ట్ పెట్టి మన టార్గెట్స్ అన్నీ అచీవ్ చేస్తారు అనుకుంటున్నాను. All the very best ఈ ఫైనాన్షియల్ ఇయర్ అండ్ వచ్చే ఫైనాన్షియల్ ఇయర్లో కూడా ఈజీఎస్ స్టాఫ్ అందరూ కూడా కష్టపడి మన జిల్లాని ఒక మంచి పొజిషన్కి తీసుకురావాలనేది రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
B Mandal. Running videos అందరు. Thank you madam, thank you.